Hi friends, welcome to Dhanavi's channel. ఈరోజు వీడియోలో చర్మ సమస్యలు పోగొట్టి చర్మానికి ఎంతో కాంతినిచ్చే సబ్బును ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనకు అందుబాటులో ఉండే వస్తువులతోనే ఈజీగా సోప్ తయారు చేసుకోవచ్చు. మనకు ఎంతో మేలు చేసే సోపును ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను వేపాకును తీసుకొని బాగా కడిగాను. కడిగిన వేపాకును వలుచుకున్నాను. లేత వేపాకు సోపుకి పనికిరాదండి, ముదురు వేపాకు మాత్రమే ఇందులో వాడాలి. ఇలా ఒలిచిన వేపాకును మిక్సీ జార్లో వేసుకొని వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. అది మెత్తగా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ను తీసుకొని ఒక క్లాత్ పెట్టి గ్రైండ్ చేసుకున్న వేపాకును అందులో వేసుకొని పిండుకోవాలి. తొక్కును తీసి రసం మాత్రమే తీసుకోవాలి. సోప్ తయారు చేయడానికి సోప్ బేస్ను తీసుకోవచ్చు. ఇది అమెజాన్లో ఆర్డర్ చేశానండి. సోప్ బేస్ అందుబాటులో లేని వాళ్ళు పియర్స్ సోప్తో కూడా సోప్ తయారు చేసుకోవచ్చు. ఇది కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. నేనైతే సోప్ బేస్ని తీసుకున్నానండి. ఇది అమెజాన్లో దొరుకుతుంది. కొంచెం సోప్ బేస్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆ వేడి నీళ్ళలో సోప్ బేస్ని ముక్కలుగా చేసుకున్న బౌల్ని ఆ వేడి నీళ్ళలో పెట్టి కరిగించుకోవాలి. అది కరిగేలోపు విటమిన్ ఈ క్యాప్సిల్ తీసుకొని వేపాకు రసంలో కలుపుకున్నాను. నేనైతే 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసుకున్నాను. విటమిన్ ఈని వేసుకోవటం వల్ల చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. సోప్ బేస్ కరిగిన వెంటనే వేపాకు రసం అందులో వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సోప్ మౌల్డ్లో వేసుకోవాలి. సోప్ మౌల్డ్ లేని వాళ్ళు చిన్న చిన్న బౌల్స్కి ఆయిల్ పట్టించి వేసుకోవచ్చు. పైన నురుగు వస్తే చిన్న చిన్నగా క్లాత్తో తీసి వేసుకోవాలి. తర్వాత దానిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 2 గంటలలో సోప్ తయారవుతుంది. చాలా ఈజీగా సోప్ తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much.